ఆటోమొబైల్ ప్రేక్షకులందరికీ చాలా అద్భుతమైన విజ్ఞప్తి ఏమిటంటే, హుండై నుంచి 2024 జనవరి 16వ తారీఖున హ్యుందాయ్ క్రెటా అనేది లాంచ్ కాబోతున్నది. ఈ తరుణంలో లక్ష్మీ హ్యుందాయ్లో 17వ తారీఖు నుంచి కొత్త క్రెటా అందుబాటులోకి ఉంటుంది. ఎవరు అయితే ముందుగా బుక్ చేసుకున్నారో వాళ్ళందరికీ త్వరితగతిని క్రెటా అనేది లభించడానికి అతి సౌలభ్యాన్ని అన్ని షోరూమ్స్లోనూ Lakshmi Hyundai కలుగజేసింది. ఈ రూపేణా టెక్నాలజికల్గాను, సేఫ్టీ నామ్స్లోను, డిజైనింగ్ ఆస్పెక్ట్స్లోను హ్యుందాయ్ చాలా చాలా ముందంజలో ఉంది అని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. చాలా అద్భుతమైన న్యూ క్రెటా అనేది అందుబాటులోకి రానున్న తరుణంలో ప్రేక్షకులందరూ ఎప్పటికప్పుడు Lakshmi Hyundai సందర్శించి వారికి కావాల్సిన రంగు, వేరియంట్ అన్నీ బుక్ చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము.